Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే చివరాఖరికి రాజ్ని శ్వేత కూడా ఇక అనుమానిస్తుంది. అసలు నువ్వు అందరి మగవాడిలాగా కాదనుకున్నాను, కానీ నీకంటే నా భర్తే నయం. నన్ను ఎంతో కొంత టార్చర్ చేసినా ఇలాంటి పనులు ఎప్పుడూ చేయలేదు. నిన్ను ఎంతగానో ప్రేమించిన ఆ పిచ్చి కావ్య నిన్ను నెత్తిన పెట్టుకుని చూస్తుంటే నువ్వేమో సడన్గా ఒక బిడ్డకి తీసుకుని వచ్చి నీ కొడుకని చెప్తున్నావు. చిచ్చి, అసలు నిన్ను చూస్తుంటేనే చిరాగ్గా ఉంది అని చెప్పి ఇక రాజ్ని ఇక తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శ్వేత. శ్వేత ఆ రకంగా మాట్లాడడం మొత్తం కూడా వింటుంది కావ్య. చివరాఖరికి శ్వేతకు కూడా ఈయన గురించి ఏమీ తెలీదా, ఈ బిడ్డ గురించి శ్వేతకి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది అని చెప్పి అనుకున్నాను, కానీ చివరాఖరికి శ్వేత కూడా ఇలా రియాక్ట్ అయ్యి వెళ్ళిపోయింది అని చెప్పి కావ్య ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక బాబు ఏడుస్తూ ఉంటాడు. ఇక సడన్గా బాబు ఏడుస్తూ ఉంటే రాజ్కి ఏం చేయాలో తెలియక కళావతి కళావతి అని చెప్పి పిలుస్తాడు. ఇక వెంటనే కావ్య అక్కడికి వెళ్తుంది. కళావతి, ఎందుకు బాబు ఏడుస్తున్నాడో అర్థం కావట్లేదు, బొజ్జ నిండా పాలున్నాయి అలా అని చెప్పి ఇక వాడు పొద్దున్నే ఉగ్గు కూడా తినిపించావు కదా, మరి ఇంకా ఎందుకు ఏడుస్తున్నాడు అనగానే, ఎందుకు ఏడుస్తున్నాడా, ఈ ఆఫీస్ అట్మాస్ఫియరు చిన్నపిల్లలకి నచ్చదు, వాళ్ళకి ఎంతసేపు కలర్ఫుల్గా బొమ్మలు కావాలి, బొమ్మలు ఏమీ లేకుండా మీరు ఒకటే మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉంటే వాడేమన్నా పెద్దవాడా మీ దగ్గర కూర్చొని వాడు మిమ్మల్ని చూడటానికి, వాడు చిన్నవాడు, దానికి తోడు వాడికి బొమ్మలు కావాలనిపిస్తుంది, వాడు వాటితో ఆడుకుంటూ ఉంటే వాడు ఏ అల్లరి చేయడు, ఏ ఏడుపు ఏడడు అని చెప్పి అనగానే, అవునా మరి ఇప్పుడు ఎలాగా అనగానే, ఇప్పుడు ఎలాగా అనే కంటే ఆ బిడ్డని తెచ్చినప్పుడు మీరు ఒకసారి ప్రశ్నించుకోవాల్సింది, ఈ బిడ్డని తీసుకొని వెళ్తున్నాను, వీడిని ఎలా పెంచుతాను, ఎలా వీడిని కాపాడుకుంటూ వస్తాను అన్నది ఒక్క క్షణం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సింది. ఇక మీ మట్టుకు మీరు ఇక బిడ్డని తీసుకొని వచ్చారు, కానీ బిడ్డ గురించి ఒక్క విషయం కూడా మీకు తెలియదు అని చెప్పి కావ్య అంటుంది. సరే అయితే వీడికి బొమ్మలు కావాలి అంటున్నావు కాబట్టి మరి ఇప్పుడు బొమ్మలు ఆన్లైన్లో ఆర్డర్ చేస్తాను అనగానే, ఆన్లైన్లో ఆర్డర్ చేసేసరికి 3 రోజులు పడుతుంది. 3 రోజుల వరకు బిడ్డ మీలాగే వెయిట్ చేస్తూ ఉంటాడా, లేదా నాలాగా బిడ్డ తెల్లవరా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటాడా, వాడు పసిబిడ్డ అని చెప్పి ఇప్పుడే ఆగండి నేను వెళ్ళి తీసుకొని వస్తాను అని చెప్పి ఇక హ్యాండ్ బ్యాగ్ తీసుకొని కావ్య అయితే ఇక బిడ్డకి కావలసిన బొమ్మలన్నీ కూడా ఇక తీసుకొని సంచుల్లో పెట్టుకొని వస్తూ ఉంటుంది. అదే టైంలో ఇక మరొక వైపు కనకం కృష్ణమూర్తి కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలన్నీ కొనుక్కుంటూ వస్తూ ఉంటారు. ఎదురుగా ఉన్న కావ్యం చూసి, చూడండి మీ ముద్దుల కూతురు చివరాఖరికి ఏ రకంగా తయారైందో, దాని జీవితం ఎంతో బాగుంటుంది, పూల దారిలో ఉంటుంది అని చెప్పుకుంటే ఇదిగో ఇలాగైంది అని చెప్పి కనకం అయితే లోపల బాధతో పైకి కావాలని కావ్యకి ఆ నొప్పి తగిలి పుట్టింటికి వచ్చేయాలని మాట్లాడుతుంది. ఇక వెంటనే కృష్ణమూర్తి, అమ్మ కావ్య ఏంటమ్మా ఇదంతా, చేతిలో ఈ బొమ్మలన్నీ ఏంటమ్మా అనగానే, అవునాన్న ఇవన్నీ కూడా ఆ పసిబిడ్డకి అని చెప్పి అనగానే, తెలుస్తూనే ఉందమ్మా, కానీ నువ్వెందుకమ్మా ఇవన్నీ తీసుకొని వస్తావు, బిడ్డను తెచ్చిన వాడే ఏదో బిడ్డని చూసుకుంటాడు, మరి నువ్వెందుకు ఇక ఈ రకంగా బొమ్మలు కొనాలి అని చెప్పి కనకం అంటుంది. అదేంటమ్మా చిన్నపిల్లవాడి మీద మనం కోపం చూపిస్తామా, వాడు ఒకటే ఏడుస్తున్నాడు, తల్లి నుంచి దూరం చేసినంత ఈజీ కాదు కదా పెంచడం, ఇంకా మా వారికి తెలియదు పిల్లల్ని ఏ రకంగా చూసుకోవాలి, పిల్లలు ఇక ఏ రకంగా పెరుగుతారు అన్నది మర్చిపోయారు. ఇక అందుకే బిడ్డని తీసుకుని వచ్చారు. కానీ క్షణం క్షణానికి ఇక నన్ను పిలుస్తూ నన్ను అడుగుతూ ఆ బిడ్డని ఏదో రకంగా చూసుకుంటున్నాం అని చెప్పి అనగానే, ఏంటే కావ్య నువ్వు కూడా ఈ రకంగా మాట్లాడితే ఎలాగా, బిడ్డని తీసుకొని వచ్చాడు, నా భర్తకి ఏమీ తెలీదు అమాయకుడు అన్నట్టుగా మాట్లాడతావేంటి, ఇక పెళ్లి రోజు ఏ భర్త అయినా భార్యకి చీర నగలో లేదంటే కనీసం ఒక ఫ్లవర్ బుక్ అయినా తెచ్చి సర్ప్రైజ్ చేస్తాడు. కానీ అల్లుడు గారు అలా చేయలేదు, నిలువెత్తు సాక్ష్యాన్ని తీసుకుని వచ్చి నా రక్తాన్ని పంచుకున్న బిడ్డ అని చెప్పి అన్నాడు. ఇక అది కూడా వింటూ ఆ ఇంట్లో ఉంటూ ఆ బిడ్డకి సేవలు చేస్తూ వాడు ఇక మా భర్తకి బిడ్డని పెంచడం చేత కాలేదని అమాయకంగా మాట్లాడతావేంటే, నీ జీవితం ఎటు వెళ్తుందో నీకు అర్థమవుతుందా? ఇప్పటికీ ఇక మించింది లేదు, ఖచ్చితంగా కరాఖండిగా ఆ బిడ్డ ఎవరి బిడ్డ, లేదంటే నేను పుట్టింటికి వెళ్ళిపోతాను, మీ సంగతి నేను కోర్టులో తేల్చుకుంటానని స్వప్నలాగా ఎదురు తిరుగు, అప్పుడే నీ జీవితానికి మంచి రోజులు వస్తాయే అని చెప్పి అంటుంది కనకం. అదేంటమ్మా ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, నిజంగా నేను కోర్టుకెళ్తే ఆయనకి మంచి జరుగుతుందా, నాకు మంచి జరుగుతుందా? ఎవరికి ఏమీ జరగదమ్మా. ఒక మనిషికి మనసులో ప్రేమ ఉంటేనే అది నెరవేరుతుంది తప్పించి ఆయన మనసులో ప్రేమ లేకుండా బలవంతంగా మనం కాపురం చేయలేమమ్మా. కానీ ఎప్పటికీ కూడా ఆయన తప్పు చేయరని నా మనస్సాక్షి చెప్తుంది. ఆయనతో సంవత్సర కాలం పాటు నేను ఉన్నాను. ఆయన కనీసం కన్నెత్తి ఎవరిని చూడని మనిషి ఈరోజు సడన్గా ఒక బిడ్డనికి నేను తండ్రిని అయ్యానని చెప్తే అందరూ నమ్మేసినట్టు నేను ఎలా నమ్మేస్తానమ్మా? మీ అల్లుడు గారు అలాంటి పని చెయ్యరు. ఆయన చేసే పనికి ఖచ్చితంగా ఏదో కారణం ఉంది. ఆ కారణాన్ని ఇక తెలుసుకోవాలి. ఆ కారణం తెలుసుకుంది నాకు మనశ్శాంతి లేదు. ఇక ఈ బొమ్మలు అంటావా, ఆ బిడ్డ ఎవరి బిడ్డైనా ఇక దేవుడితో సమానం. చిన్నపిల్లలు ఇక దేవుళ్ళతో సమానం కదమ్మా. ఆ బిడ్డ ఏం తప్పు చేశాడు?
ఆయన తీసుకుని వచ్చినంత మాత్రాన ఆయన బిడ్డని మనం నిందించడం కరెక్టా? ఆ పసిబిడ్డకి కుక్కెడు పాలు అందిస్తున్నాను, ఆడుకోవడానికి బొమ్మలు కొనిస్తున్నాను, ఇదంతా పుణ్యమే కదమ్మా. పుణ్యం నాకు ఇంకా మంచిని కోరుతుంది కానీ చెడును కోరదు కదమ్మా అని చెప్పి అనగానే, కావ్య నిజంగా నువ్వు నా కడుపులో పుట్టావు కానీ నువ్వు ఎంతో ఎత్తు ఎదిగిపోయావు. చివరాఖరికి నువ్వు ఈ రకంగా మాట్లాడుతుంటే నా మీద నాకే అనిపిస్తుంది, నిజంగా నేనే కన్నానా, నా కూతురు ఇలా మాట్లాడుతుంది అని చాలా గర్వంగా అనిపిస్తుంది. నిజమే, అల్లుడు గారి గురించి నేను కూడా అందరిలాగా ఇక ఊహించుకున్నాను. అల్లుడు గారు ఎప్పటికీ తప్పు చేయరు. అల్లుడు గారు ఏదో దాస్తున్నారమ్మా, అది తెలుసుకొని ఖచ్చితంగా ఆ విషయంలో నువ్వు మంచిగా రాణించి నువ్వు బయటకు వస్తావు. నీకు ఈ దేవుడు అన్యాయం చేయడు, నీకు నీ పుణ్యమే కాపాడుతుంది అని చెప్పి ఇద్దరు తల్లిదండ్రులు కూడా కావ్యకి మంచి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఆ బొమ్మలు మోసుకొని ఆఫీస్కి వస్తుంది కావ్య. ఇక ఆ రకంగా బొమ్మలు తీసుకొని వస్తూ ఉంటే ఆఫీస్లో వాళ్ళందరూ కూడా కావ్యను చూసి, ఏంటో ఈ మేడం పాపం చాలా తెలివి తక్కువ, లేదంటే భర్త ఏంటో ఆ బాబుని తీసుకురావడం ఏంటో, ఆ బాబు ఎవరు అంటే ఏంటో అని చెప్పి అమాయకంగా చెప్పడం ఏంటో, చివరాఖరికి ఆయనని ఎవరైనా ఒక్క మాట అన్నా కూడా ఊరుకోపోవడం ఏంటో. ఇదిగో అమాయకులు ఆడవాళ్ళు ఇలా అమాయకంగా ఉంటేనే ఇలా బరితెగించి కుటుంబాన్ని చీల్చి ఇక వేరొక అమ్మాయిలతో పిల్లల్ని కంటారు. అసలు రాజ్ సారు ఆ బిడ్డని తీసుకొని వచ్చినప్పటి నుంచి ఒకటి గమనిస్తున్నాను, ఆ బిడ్డ గురించి అడిగితే మాత్రం కళ్ళు పెద్దవి చేసి ఇష్టం వచ్చినట్టుగా గట్టిగా అరిచి తిడుతున్నారు. అసలు తప్పు చేయకుండా ఉంటే ఎవరికి కోపం రాదు, తప్పు చేస్తేనే అంత కోపం వస్తుంది. అసలు కావ్య మేడం అంటే ఫస్ట్ నుంచి కూడా ఇష్టం లేదు రాజ్ సార్కి, ఎప్పుడు చూసినా ఇక కావ్య మేడంని తిడుతూ ఉంటారు. అలాంటిది కావ్య మేడం మాత్రం రాజ్ సార్ మీద చాలా ప్రేమగా ఇక ఎప్పుడు ఉంటూ ఉంటుంది అని చెప్పి ఇక అక్కడే ఉన్న స్టాఫ్ అంతా శృతి అలాగే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అటువైపుగా రాజ్ అయితే వచ్చి మొత్తం కూడా వింటాడు. వాళ్ళ మనసులో ఉన్న మాటలు మొత్తం కూడా విని రాజ్ అయితే అనుకుంటాడు, నిజమే, నేను ఏ రోజు కావ్యని ఒక మనిషిలాగా చూడలేదు, తనకి ఒక మనసు ఉంటుంది, తన మనసు బాధపడుతుంది అన్న సంగతి మర్చిపోయి నా స్వార్థంగా నేను ఎప్పుడూ కూడా తనని ఉపయోగించుకోవడం తప్పించి నా వైపు నుంచి తనకి ప్రేమ పంచలేదు. ఈరోజు ఒక బిడ్డను తీసుకుని వచ్చి తన గుండె పగిలేలాగా చేశాను. అయినా కూడా ఆ బిడ్డకి ఆకలి తీర్చడం, అలాగే ఆ బిడ్డకి సేవలు చేయడం ఒక్క కళావతికే చెల్లుబాటు అయింది. నిజంగా కళావతి లాంటి అమ్మాయి నాకు జీవిత భాగస్వామి అవడం నిజంగా నేను పూర్వకాలంలో చేసుకున్న పుణ్యమే అని చెప్పి రాజ్ అయితే మనసులో అనుకుంటాడు.
ఇక వెంటనే ఇక బొమ్మలు తీసుకుని వచ్చి, ఏవండి ఇదిగోనండి బొమ్మలు, ఈ బొమ్మలన్నీ వేసి ఇదిగోండి ఈ ప్లేస్లో కూర్చోపెట్టి ఇక ఆడించండి, ఆ ఫైలు నాకు ఇవ్వండి, నేను చెక్ చేసి నేనే డిజైన్స్ వేస్తాను అని చెప్పి అనగానే ఇక రాజు అయితే చాలా సంతోషంగా కావ్య బొమ్మలు తెచ్చిందని ఆ బొమ్మలన్నీ ఆ చిన్నపిల్లవాడికి ఇస్తాడు. ఇక వాడు ఒక్కసారిగా నవ్వుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ఆ పసిబిడ్డ. ఇక అప్పటికే ఇంట్లో అయితే ఇక రుద్రాణి రాహుల్తో, ఒరే రాహుల్, మనకి ఇంత పెద్ద విషయం తెలిసినా కూడా ఇంకా అలానే సైలెంట్గా ఉంటే ఇంకా మనంత పిచ్చి వాళ్ళు ఇంకొకరు లేరు. ఒకప్పుడు నువ్వు తప్పు చేశావని అందరూ ఇంట ఇల్లు పాది నీ మీద నిందలు వేసి ఆఫీస్ నుంచి వెళ్లకుండా చేశారు. ఇక నువ్వు ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఖాళీగా ఉన్నా కూడా కనీసం నిన్ను ఏ ఆఫీసు చూసుకోమని ఎవ్వరూ చెప్పలేదు. అలాంటప్పుడు రాజ్ ఇంత పెద్ద తప్పు చేసినప్పుడు రాజ్ని నిలదీసే అధికారం నాకు లేదా? ఈరోజు తాడో పేడో తేలిపోతుంది ఇంట్లో, ఖచ్చితంగా నువ్వు ఎండి అవుతావురా అని చెప్పి ఇక రాహుల్తో అంటూ ఉంటుంది. మరొక పక్క ఇందిరాదేవి అలాగే సీతారామయ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇందిరాదేవి, బావా నాకు ఏంటో నాకు ఏమీ అర్థం కావట్లేదు బావా, వాడిని చూస్తుంటే ఏదో విషయం దాస్తున్నాడనిపిస్తుంది, కానీ వాడు నోరు తెరిచి చెప్పట్లేదు. ఈరోజు ఆ పసిబిడ్డని వేసుకొని ఆఫీస్కి వెళ్ళాడు. ఇప్పుడు వరకు ఇంట్లోనే అందరికీ వీళ్ళ మాటలే పడలేకపోతుంటే ఇక వాడు బయటకే తీసుకొని వెళ్ళాడు. సమాజం ఏమని క్వశ్చన్ చేస్తుందో, ఏమని బదులు చెప్పాలో అర్థం కావట్లేదు బావా అని చెప్పి బాధపడుతుంది ఇందిరాదేవి. నువ్వు వాడి గురించి, సమాజం గురించి, బిడ్డ గురించి ఆలోచన చేస్తున్నావు. నేను ఇంటి మనవరాలు కావ్య గురించి ఆలోచన చేస్తున్నాను. ఇక కావ్య జీవితం గురించి ఏం నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదు. పాపం ఆ పిచ్చిది వాడినే నమ్ముకొని రాత్రనగా పగలనగా వాణ్ణి ఇక కాపలా కాచుకుంటూ మనెవ్వరం ఊర్లో లేనప్పుడు వాడి ప్రాణాలని కాపాడిన దేవత. అలాంటి దేవతకి కూడా వాడు అన్యాయం చేయగలిగాడా అని చెప్పి నాకే ఒక్కొక్కసారి రాజు మీద చాలా కోపం వస్తుంది చిట్టి అని చెప్పి అనగానే, అవును అవును బావా, వాడు పూర్తిగా ఈ రకంగా చేస్తాడని నేను ఊహించలేదు. ఏదైనా ఒకవేళ కావ్య అంటే కోపం ఉందేమో, ముసుగేసుకుని వచ్చి వాడి జీవితంలోకి వచ్చిందని వాడికి కోపం ఉందనుకున్నాను, కానీ నిజానికి ఇంత తప్పు చేస్తాడని అనుకోలేదు బావా అనగానే, ఇక వాడు ఏం తప్పు చేసినా అపర్ణ మాత్రం ఏ రోజు కావ్యని దగ్గరకు తీసుకోలేదు. ఇంటి కుటుంబం అంతా కూడా కావ్యని ఎంతో కొంత బాధ పెట్టిన వాళ్ళమే మనతో సహా. అలాంటప్పుడు కావ్య జీవితానికి భరోసాగా ఏదో మాత్రం చెయ్యాలి. చెయ్యకపోతే కావ్య జీవితానికి మనం ఇక కావ్య చూసే చూపులకి మనం సమాధానం చెప్పలేము అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య అనుకుంటూ ఉంటారు.
ఇక ఈ లోపలే ఇక రాజ్ అలాగే కావ్య పిల్లవాడు బొమ్మలు అన్నీ కూడా తీసుకుని వస్తారు. ఇక హాల్లో అప్పటికే రుద్రాణి అయితే ఖచ్చితంగా ఈరోజు అందరి ముందు ఇక నిలదీస్తాను రాజ్ని, ఇక వీళ్ళు ఉంటే ఇక మీడియా వాళ్ళని కూడా పిలిపిస్తాను, నా కొడుకైతే ఈరోజు ఖచ్చితంగా ఎండి స్థానంలో కూర్చోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరొక వైపు అనామిక అయితే నా మొగుడికి కనీసం కొంచెం కూడా బాధ్యత లేదు, ఇక ఎంతసేపు కవిత్వాలని చెప్పి తిరుగుతాడు తప్పించి ఒక్కరోజు కూడా ఆఫీస్కి వెళ్తానని అనుకోనే అనుకోడు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా అందరి ముందు రాజ్బాబు గారు బయటకు వెళ్ళి పరువు తీసేస్తున్నారు, ఆ బాబు గురించి అందరూ కూడా అడిగితే ఇంటి గౌరవం అంతా పాడైపోతుంది, అలాంటి రాజ్బాబు గారు గడప దాటకుండా ఉండాలని మీరు శాసించారు కదా, అలాంటప్పుడు ఆఫీస్కి ఎలా వెళ్తారని చెప్పి నిందిస్తాను. ఇక వెంటనే కూడా ఆఫీసు ఎండీగా నేను బాధ్యతలు వహిస్తానని చెప్తాను. ఎందుకంటే కావ్యకండా ఎక్కువ చదువుకున్నాను, ఎంతో కొంత నాకు నాలెడ్జ్ ఎక్కువే కాబట్టి ఈ ఇంటికి మహారాణిని అయిపోతాను అని చెప్పి తను ఒక రకంగా ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఇక రుద్రాణి మెల్లగా స్టార్ట్ చేస్తుంది. ఇక హాల్లో అందరూ వచ్చారు కదా, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని చెప్పి అనగానే ఇక అపర్ణాదేవి చాలా సీరియస్గా, మాకు తగ్గ కొన్ని బాధలున్నాయి, ఆ బాధల్లో నువ్వేం ఇంపార్టెంట్ మాటలు మాట్లాడతావు అని చెప్పి అనగానే, అవును వదిన, మీకు తగ్గ బాధలేంటి, అవి అందరికీ సంబంధించిన బాధలే, రాజు ఏమన్నా బయటవాడా ఏంటి, సొంత నా మేనల్లుడు, ఇక రాహుల్ నీకు మేనల్లుడు, అలాంటప్పుడు ఎవరైనా ఒకటే కదా ఈ ఇంట్లో అనగానే రాజును చూసి ఇక వెంటనే అపర్ణ చాలా సీరియస్గా బొమ్మలు కావ్య చేతిలో చూసి, అసలు ఈ కావ్య ఎప్పుడు నా మాట లెక్క చేయదు, ఇక ఎప్పుడు కూడా నేను అందరి ముందు తల దించుకునేలాగే చేస్తుంది, రాజ్ ఆ బిడ్డకి తల్లిదండ్రులు ఎవరో చెప్తాడని వాడిని ఇక అందరి ముందు దోషిలాగా అతిథిలాగా నేను చెప్తే వాడికి వకాల్తాగా బిడ్డకి బొమ్మలు కూడా మోసుకొని వచ్చింది, ఇలాంటిది కావిని ఇంట్లో నుంచి పంపించేయాలి, అసలు అప్పుడే వీడు దారికొస్తాడు అని చెప్పి ఇక లోపల కావి గురించి అనుకుంటూ ఉంటే వెంటనే ఇక రుద్రాణి ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. ఇక వెంటనే అమ్మ నువ్వు మాతృమూర్తివి, చాలా సమన్యాయంగా మాట్లాడతావని ఈరోజు నీ ముందు ఈ విషయం చెప్తున్నాను, కరెక్ట్గా ఇక మీరందరూ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒకానొకప్పుడు రాహుల్ ఇక ఆ ఫ్యాక్టరీలో ఏదో చిన్న తప్పు చేశాడని, ఏదో అమ్మాయి విషయంలో కొన్ని కొన్ని మోసాలు చేశాడని, స్వప్నని చీటింగ్ చేశాడని ఇంట్లో అందరూ కూడా కూలబడుకొని నా కొడుకుని ఇక అసలు కనీసం ఆఫీస్ గడప కూడా దాటడానికి వీల్లేదని శాసించారు అనగానే అందరూ కూడా సీరియస్గా వింటూ ఉంటారు. అవును, ఏ ఇప్పుడెందుకు గుర్తుకొచ్చింది అది నీకు అని చెప్పి అంటుంది ఇందిరాదేవి. అదేంటమ్మా, నేను మాటలు ఇంకా పూర్తి అవ్వనే అవ్వలేదు, మధ్యలో ఎందుకమ్మా మాట్లాడతావు? మరి వాడు చేసింది మోసమే, మోసం చేసిన వాడు మళ్ళా ఆ అమ్మాయినే పెళ్లి చేసుకొని ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉంది స్వప్న. స్వప్న కూడా బాగానే ఉంది, ఇద్దరు కూడా బాగానే ఉన్నారు. కానీ ఏ రోజు కూడా నా కొడుకు మీద వేసిన ముద్ర మాత్రం అలాగే ఉంది. అలాంటప్పుడు రాజ్ ఏకంగా వేరెవరు ఎవరికో కడుపు చేసి ఒక బిడ్డని తండ్రి చేసి ఇంటికి తీసుకుని వచ్చాడు. ఇక భార్య పక్కనే ఉండగా మరి ఇంత పెద్ద తప్పు చేసిన రాజ్ చేతికి ఎండీలో అలానే కూర్చోపెట్టి ఆఫీస్కి దర్జాగా వెళ్ళొస్తున్నాడు. మరి ఇది తప్పు కాదా మాతృమూర్తి గారు అని చెప్పి ఇక అందరి ముందు ఇక ఇందిరాదేవిని నిలదీస్తుంది ఇక రుద్రాణి. రుద్రాణి అన్న మాటలకి ఎవ్వరికీ కూడా సమాధానం దొరకదు. ఇక వెంటనే రాజ్ అయితే మమ్మీ అని చెప్పి అంటాడు. ఏంటి అనగానే, మరి మీ అందరికీ కూడా నేను ఆఫీస్కి వెళ్ళడం ఇష్టం లేకపోతే ఇంట్లోనే ఉంటాను అని చెప్పి అంటాడు రాజ్. వెంటనే ఇలాంటివన్నీ కూడా తర్వాత విషయాలు, మా అందరికీ ఎందుకు ఇష్టం లేకుండా ఉంది? నువ్వు వెళ్తే ఇష్టమే, నువ్వు వెళ్తే ఆఫీస్ని ఒక లెవెల్లో మార్చేస్తావని అందరూ నీకు ఇక పట్టం కట్టి పైన పెట్టారు. కానీ నువ్వేం చేసావు? ఒక బిడ్డకి తండ్రినయ్యి ఇంటికి తీసుకొని వచ్చావు. నేను చెప్పింది నువ్వు చేస్తాను అంటే నేను ఈ రోజు నుంచే నీతో నేను మాట్లాడతాను. ఆ బిడ్డని తీసుకుని వెళ్ళి మర్యాదగా ఆ బిడ్డ తల్లికి అప్పచెప్పిరా. తర్వాత నువ్వు ఎండి స్థానంలో ఉంటూ ఆఫీస్ని ఇక నీ ఇష్టం వచ్చినట్టుగా చూసుకో, ఎవరిని కూడా సంజాయిషి చెప్పే పని లేదు రాజ్ అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక వెంటనే అదేంటి వదిన, తప్పు తప్పే ఒప్పు ఒప్పే, బిడ్డను తీసుకొని వెళ్ళి తల్లికి అప్పచెప్పినంత మాత్రాన రాజ్ చేసిందేమన్నా తప్పు ఒప్పైపోతుందా? లేదంటే రాజ్ ఏమన్నా ఉత్తముడైపోతాడా? తప్పు తప్పే, రాజ్ ఎండి స్థానంలో ఉండడానికి వీల్లేదు ఇప్పటికీ ఎప్పటికీ అని చెప్పి రుద్రాని గట్టిగా మాట్లాడుతుంది. రుద్రాని ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇందిరాదేవి అనగానే, నిజం మాట్లాడుతున్నానమ్మా, నిజం మాట్లాడుతున్నాను. రాజ్ ఈరోజు ఇక కప్పిపుచ్చుకునే తప్పు చేశాడా? చాలా పెద్ద తప్పు చేశాడా? మీ మనస్సాక్షిని అడగండి. ఇక ఆ పక్కనే ఉన్న కావ్యను కూడా అడగండి. కావ్య పాపం ఇంట్లోనే గొడ్డు చాకరీ చేస్తూ రాజ్ అంటే చాలా ప్రేమగా ఉండేది. అలాంటిది కావ్యని కూడా మోసం చేసి ఒక బిడ్డను తీసుకుని వచ్చాడు. అది కావ్యకు కూడా తెలుసు. ఏ కావ్య, రాజ్ చేసింది ఉత్తమైన విషయమా లేదంటే అది సరిదిద్దుకునే విషయమా చెప్పు నువ్వే అని చెప్పి కావ్యని సాక్ష్యానికి పిలుస్తుంది. ఇక మరొక వైపు ఇక దానిలక్ష్మి దగ్గరకు వచ్చి, దానిలక్ష్మి ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటావు కదా, ఈ ఇంట్లో మీకు అన్యాయం జరుగుతుందని, ఇలాంటప్పుడు నోరు విప్పి చెప్పవేంటి? ఆ బిడ్డని ఇంట్లోనే ఉంచితే ఏం జరుగుతుందో కూడా నీకు తెలుసు కదా అని చెప్పి అనగానే, అవును అవునక్క, రుద్రాణి చెప్పింది 100% కరెక్ట్. ఎందుకంటే రాజ్ చేసే తప్పుకి ఇంటిల్లపాది బాధపడుతున్నాం. ఎందుకు అంత బాధపడాలి? ఆ బిడ్డని ఎక్కడ ఇచ్చేసినా రాజ్ చేసేది తప్పే. కాబట్టి రాజ్ ఇక ఎండి స్థానంలో ఉండకూడదు. ఇది రుద్రాణి వైపు నేను కూడా ఉంటాను అని చెప్పి అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా రాజుని ఇక ఎండి స్థానంలోంచి బయటికి వచ్చేయాలి అని చెప్పి అనడంతో ఇక వెంటనే అపర్ణ, మీ అందరి మాటకి నేను గౌరవాన్ని విలువని ఇస్తున్నాను. నా కొడుకైనా అది ఎవరి కొడుకైనా తప్పు తప్పే. కాబట్టి నేను నిర్ణయం తీసుకుంటున్నాను. రాజ్ ఈ రోజు నుంచి ఎండి స్థానంలోంచి రిజైన్ చేస్తాడు. వాడికి వాడి బిడ్డే ముఖ్యం కాబట్టి ఒక అతిథిలాగా ఇంట్లో ఉంటాడు అని చెప్పి అపర్ణ అయితే నిర్ణయం తీసుకుంటుంది. ఇక వెంటనే చాలా బాగా నిర్ణయించావక్క, నిర్ణయించావు వదిన, అందుకే నిన్ను మకుటం లేని మహారాణి అని చెప్పి అంటాం. కరెక్ట్గా నువ్వు నిజంగా శివగామిలాగా ఈరోజు చాలా బాగా చెప్పావు అని చెప్పి ఇక అందరి ముందు అపర్ణదేవిని అంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న సీతారామయ్య, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ మాటల్లో చాలా వెటకారం ఉంది. ఇక నువ్వు చెయ్యాల్సింది చేసావు కాబట్టి నీ మనసుకి తృప్తి వచ్చిందేమో, నా మనసు తృప్తి లేదు. ఈ ఇంటికి బీజం వేసినప్పటి నుంచి ఇంత ఎత్తు ఎదిగే వృక్షం వరకు నా మనవడు ఎంతో కొంత ఈ విషయంలో ఈ ఆస్తిలో చాలా కృషి చేసి ఇంతకి అంత పెంచాడు నా రాజ్. అలాంటిది వాడిని ఈరోజు ఎండి స్థానం నుంచి పక్కకి తొలగించేలాగా మాట్లాడావు. అక్కడ వరకు బాగానే ఉంది, కానీ ఆ ఎండి స్థానాన్ని కూర్చొని ఎవరు భర్తీ చేస్తారు అని చెప్పి అంటాడు సీతారామయ్య. సీతారామయ్య ఆ రకంగా మాట్లాడేసరికి వెంటనే ఇక ఎవరింటి మావయ్య గారు, నా కొడుకు కళ్యాణ్ ఉన్నాడు కదా, ఇక రాజస్థానంలో నా కొడుకు కళ్యాణే కూర్చుంటాడు అని చెప్పి అంటుంది ఇక ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి అలా మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే కళ్యాణ్ అప్పుడే వస్తాడు. అమ్మా ఏం మాట్లాడుతున్నావు? నేనేంటి రాజ్ అన్నయ్య స్థానంలో ఉండడం ఏంటి? అది ఎప్పటికీ జరగదు. రాజ్ అన్నయ్య ఎప్పటికీ రాజే. నేను ఏ రోజు కూడా ఆఫీస్కి వెళ్ళలేదు. అసలు ఆఫీస్లో ఏం జరుగుతుందో కూడా నాకు తెలియదు. అలాంటిది నేనేంటి అన్నయ్య స్థానంలో కూర్చోవడం ఏంటి? ఇప్పటికే చాలా వరకు నష్టాలు జరుగుతూ ఉన్నాయి రాజ్ అన్నయ్య వెళ్ళకపోవడం వల్ల. అలాంటిది నన్ను కూర్చోబెడితే ఆఫీసు ఎలా ఉంటుందో నాకు తెలుసు. దయచేసి తాతయ్య గారు నన్ను క్షమించండి. ఏ రోజు నేను అన్నయ్య స్థానాన్ని నేను భర్తీ చేయలేను అని చెప్పి కళ్యాణ్ తన మనసులో ఉన్న మాట చెప్తాడు. ఇక వెంటనే రుద్రాణి, అమ్మయ్య కళ్యాణ్ అయితే కరెక్ట్గానే నిర్ణయం చెప్పాడు. ఇప్పుడు నా కొడుకే దిక్కు కాబట్టి ఇక రాహుల్నే కూర్చోపెడతారు అని చెప్పి, అరే రాహుల్ అని చెప్పి బయట నుంచుంటావేంట్రా, ఇక్కడికి వచ్చి తాతయ్య గారి దగ్గర నుంచో, తాతయ్య గారి ఆశీర్వాదం తీసుకో. ఎంతైనా ఈ ఇంటికి కళ్యాణ్ కానీ అలాగే రాజ్ కానీ రాహుల్ కానీ ముగ్గురు సమానమేనని నాన్నగారు ఎప్పుడూ అంటూ ఉండేవాళ్ళు. ఇక ఈ ఆఫీస్ బాధ్యత అంతా నా కొడుకే తీరుస్తాడని నాకు బాగా అర్థమవుతుంది అని చెప్పి ఇక అంటూ ఉండగా ఇక వెంటనే సీతారామయ్య అమ్మ కావ్య ఎక్కడున్నావు ఒకసారి రామ్మ అని చెప్పి పిలుస్తాడు. కావ్య వెంటనే ఇక పసిబిడ్డని ఇక రాజ్ చేతికిచ్చి ఏంటి మావయ్య గారు, ఏంటి తాతయ్య గారు అని చెప్పి అనగానే, అమ్మ కావ్య నువ్వు ఈ ఇంటికి కోడలివి, ఇంటిని ఎంత బాగా చక్కబెట్టావో అందరికీ తెలుసు, ఇంటిని చూస్తే ఇల్లాలని చూసినట్టే అని చెప్పే సామెతలాగా ఇల్లుని అలాగే ఇంటి కుటుంబ సభ్యులందరినీ కూడా చాలా ప్రేమగా నువ్వు ఇంటిని సాకుతూ వచ్చావు. కానీ ఇక నుంచి నీకు రెండో బాధ్యత కూడా ఈ తాతయ్య అప్పచెప్తున్నాడు. నువ్వు నీ భర్త రాజ్ స్థానంలో నువ్వు MDగా నుంచొని ఆఫీసుని కూడా ఇంటిని ఎంత బాగా చక్కదిద్దావో ఆఫీస్ని అంత బాగా చక్కదిద్దగలవని నాకు అనిపిస్తుంది అని చెప్పి అనగానే దెబ్బకి రుద్రాణి ఇక షాక్ అయిపోతుంది. అది నాన్నగారు అనగానే షడప్ రుద్రాణి, మావయ్య గారు ఏదో మాట్లాడుతున్నారు, ఆ సమాధానం నువ్వెందుకు చెప్తున్నావు, మధ్యలో దూరద్దు, వాళ్ళు పెద్దవాళ్ళు, ఇంటికి వాళ్ళ నిర్ణయానికి ఒక గౌరవం ఇవ్వాలి, నువ్వు మాట్లాడద్దు అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి సభాష్ సభాష్ అండి, నిజంగా మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. కావ్య ఈ ఇంటినే కాదు ఆఫీసుని కూడా చాలా బాగా చూసుకుంటుందనే ధైర్యం నాకు తెలుసు. ఎందుకంటే కావ్య లేకపోతే ఇల్లు ఎంత బోసిపోయిందో, ఆఫీస్లో డిజైన్ లేకపోతే అంత ఇదిగా బోసిపోయింది. చివరాఖరికి మనకి ముద్రా కంపెనీ ఏజెన్సీ నుంచి చాలా లాభాలు రావడానికి కేవలం కావ్యనే కారణం. అలాంటప్పుడు రాజస్థానంలో కావ్య ఉండటం చాలా కరెక్ట్ బావా అని చెప్పి ఇక చిట్టి అంటుంది. ఆ మాటలకి ఇక అనామిక మొహం మాడిపోయి ఇక అమ్మమ్మ గారు కావ్య ఇంటిని అలాగే ఆఫీస్ని ఏ రకంగా చూసుకుంటుంది? ఆఫీస్ని చూసుకోవాలంటే ఇల్లును వదిలేయాలి, ఇల్లును చూడాలంటే ఆఫీసును వదిలేయాలి, మరి ఎలా సాధ్యం అది అని చెప్పి అనగానే ఇక వెంటనే అపర్ణ వచ్చి దానికి సమాధానం నేను చెప్తాను. నా కోడలుగా కావ్య ఎప్పుడూ వంటగదిలో ఇక శాంత పని మనిషి లేకపోయినా పని అంతా చాకరీ చేసి ఇంటిని ఒక లెవెల్లోకి తీసుకొచ్చింది. ఇక తన బాధ్యత నీకు అప్పచెప్తున్నాను. కాబట్టి అనామిక, రోజు నువ్వు ఇంటికి సంబంధించిన పనులన్నీ నువ్వే చూసుకోవాలి. అంతేకాదు ఇంటిని కావ్య ఎంత ఇదిగా చక్కబెట్టిందో నువ్వు కూడా ఆ రకంగానే చక్కబెట్టాలి. ఎందుకంటే మీ అత్తగారు ఎప్పుడు చూసినా ఇక మాకు అన్యాయం జరుగుతుందని ఇక నువ్వు వచ్చినప్పటి నుంచి తెగ వావరక్షణ చేస్తుంది. కాబట్టి ఈ ఇంటి కోడలు పెత్తనం ఇక నీకే అప్పచెప్తున్నాను. ముఖ్యంగా వంటగదిలో వంట వార్పు, ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క విషయం నువ్వు చూసుకోవాలి. కావ్య రాజ్ స్థానంలో ఆఫీస్ని చూసుకుంటుంది అనగానే దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది అనామికకి.
అయ్యో అత్తయ్య నాకు వంట రాదు అనగానే, షడప్ పిల్లకాకి, వంట రాకపోవడం ఏంటి? వంట అనేది ఎవరికైనా రాదు, కానీ అది నేర్చుకొని దానికి తగ్గ అన్నీ కూడా పక్కన వాళ్ళ దగ్గర నేర్చుకుంటూ చెయ్యాలి. ఇక ఏమీ రాదు అన్నీ కూర్చోవడానికి నువ్వేమీ ఈ రోజే పుట్టలేదు. ఖచ్చితంగా ఈ రోజు నుంచి నువ్వు వంటగదిలో వంట చెయ్యాలి, ఇది నా నిర్ణయం అని చెప్పి అనగానే దెబ్బకి ఇక ఫీజులు ఎగిరిపోతాయి అనామికకి. ఇక రుద్రాని నోటి వెంట మాట పడిపోతుంది. ఇక నోరెత్తి రాహుల్ గురించి చెప్పడానికి ఇక ట్రై చేసినా కూడా అది వేస్ట్ అని అర్థమైపోతుంది. ఇక వెంటనే స్వప్న అక్కడికి వస్తుంది. ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ? ఇంట్లో బాధ్యతలన్నీ అప్పచెప్తున్నట్టున్నారు, మరి నా భర్తని ఆ రకంగానే ఎలా వదిలేస్తారు? నా భర్తకు కూడా ఏదో ఒక బాధ్యతని అప్పచెప్పండి అని చెప్పి అంటుంది స్వప్న. ఏంటి స్వప్న, ఏం మాట్లాడుతున్నావు? ఇక రాహుల్కి ఏం బాధ్యత అప్పచెప్పాలి అని చెప్పి అడుగుతుంది ఇక అక్కడే ఉన్న అపర్ణ. అదేంటాంటీ, ఇక రాహుల్ కూడా ఈ ఇంటికి వారసుడే కదా, ఎంతైనా కూడా రాజ్ బావు గారు ఇక తప్పు చేశారని, సారీ రాజ్ తప్పు చేశాడని ఇక తనకి ఇక ఒక అతిథిలాగా ఒక రూమ్లో కేటాయించారు. ఇటు చూస్తే ఇక కావ్యని ఎండీని చేశారు. అటు ఆఫీస్ పనులు చూసుకుంటూ కావ్య బిజీగా ఉంటుంది, ఇటు ఇంటి కుటుంబానికి వంట చేస్తూ అనామిక బిజీగా ఉంటుంది. ఇక మీరంటే మీరు అలాగే ఇక దానిలక్ష్మి ఆంటీ మీరంటే ఇంటికి పెద్దవాళ్ళు, ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. కానీ పాపం రాహులే ఒక్కడే ఇక ఆ రకంగా ఉండటం నాకైతే నచ్చట్లేదు అని చెప్పి అనగానే ఇక వెంటనే రుద్రాని ఇది ఎంతైనా కూడా భర్తని ఏదో రకంగా పనిలో పెట్టాలని చూస్తుంది. పోనీలే ఏదో ఒక ఆఫీస్ వర్క్ ఇస్తారు. ఇక అనామిక రుద్రాణి ఇక సంబరపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా ఇక స్వప్న, అదేంటి ఎవరికి కూడా ఏ పనులు గుర్తు రావట్లేదా? ఈ గార్డెన్ అంతా కూడా చాలా పిచ్చి పిచ్చిగా అయిపోతుంది. రోజు గార్డెన్కి నీళ్ళు పోస్తూ గార్డెన్ అంతా కూడా చూసుకోవాలి రాహుల్. అలాగే ఇక కూరగాయలు మార్కెట్కి సంబంధించిన అన్ని విషయాలు కూడా నువ్వే చూసుకోవాలి. ఖాళీగా బలాదూరు తిరిగే బదులు ఈ పనులన్నీ చేస్తే నీకు ఎంతో కొంత ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, ఏమంటారా ఆంటీ అని చెప్పి అనగానే ఇక వెంటనే అందరికీ అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక దెబ్బకి నవ్వొస్తుంది. అపర్ణాదేవి వెంటనే వాళ్ళందరి మొహం చూసి, స్వప్న ఏమీ తప్పుగా మాట్లాడలేదు, అది కూడా ఒక బాధ్యతే. ఇక గార్డెన్ని, ఇక ఇంట్లో పనిని, అన్ని విధాల ఇంట్లో ఏది కావాలన్నా రాహుల్కి ఇక చెప్పి రాహుల్ చేత అన్ని పనులు చేయించుకో అనామిక. ఇంట్లో ఇక నువ్వు అలాగే ఇక రాహుల్ ఇంటికి సంబంధించిన ఏ ఒక్క చిన్న విషయం కూడా మర్చిపోవడానికి వీల్లేదు అని చెప్పి ఇక అందరి ముందు తన నిర్ణయాన్ని బయట పెడుతుంది. ఇక దెబ్బకి రుద్రానికి రాహుల్కి ఇక షాక్లో అయిపోతారు. ఇక స్వప్న అయితే హ్యాపీగా, అమ్మయ్య నా మొగుడికి మంచి పని అప్పచెప్పాను, లేదంటే ఖాళీగా కూర్చుంటూ ఏదో ఒక పనులు చేస్తూ ఉంటారు. ఇక కావ్య జీవితం గురించి ఏదో ఒక చండాలం పని చేయాలని నిర్ణయించుకుంటూ ఉంటారు. వీళ్ళని ఖాళీగా కూర్చోపెట్టకూడదు. ఈ రుద్రాని అత్తని నేను ఆడుకుంటాను, ఇక రాహుల్ని ఇంట్లో అపర్ణ ఆంటీ ఆడుకుంటుంది, అప్పుడు వీళ్ళిద్దరికీ కూడా సమన్యాయం జరుగుతుంది అని చెప్పి ఇక రాహుల్ గురించి అయితే అందరి ముందు బుక్ చేసి స్వప్న ఇక హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక కావ్య వెంటనే తాతయ్య గారు మీ నిర్ణయాన్ని నేను ఇక కాదు అని అనలేను, అలా అని చెప్పి ఏకంగా ఎండి స్థానం అంటే నా వల్ల అవ్వని పని మావయ్య గారు, అవ్వదు తాతయ్య గారు అని చెప్పి అనగానే వెంటనే కళ్యాణ్ వచ్చి, వదిన ఎందుకు అవ్వదు, నువ్వు ఎండి స్థానంలో ఉంటే ఇంకా మంచిగా డెవలప్ చేస్తావనే నమ్మకం నాకుంది, నాకే కాదు ఈ ఇంట్లో అందరికీ ఉంది, ముఖ్యంగా ఇక పెదనాన్నకి నువ్వు వేసే డిజైన్స్ వల్ల ముద్రా కంపెనీ వాళ్ళు నిన్ను ఎంత ఇదిగా మెచ్చుకున్నారో అదంతా కూడా ఇప్పటికీ నాకు గుర్తుంది. ఖచ్చితంగా నువ్వు రాణించగలవు, నువ్వు సక్సెస్లో ముందుకు వెళ్తావని నేను కోరుకుంటున్నాను వదిన, కంగ్రాచులేషన్స్ అని చెప్పి అందరి ముందు చెప్తాడు. ఇక రాజు వచ్చి ఇక కంగ్రాచులేషన్స్ కళావతి అని చెప్పి ఇక బిడ్డను తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.